ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
ఇప్పుడు నేను మీకు ఇద్దరు అక్క తమ్ముళ్ళ కథను చెప్తాను. నాది, మా బ్రదర్ డేవిడ్ది. ఇద్దరం వేరువేరు రకాలుగా అబ్యూజ్ చేయబడ్డాం. నాకు జరిగింది చెప్పాలంటే అతనికి జరిగిన దానికంటే హీనంగా ఉంది. ముఖ్యంగా అతనికి జాలికరమైన, విషాదకరమైన ఉదాహరణ ఉంది. నా తండ్రిది. నా తండ్రి తాగేవాడు, నీచమైనవాడు, ఎప్పుడు తిడుతూ ఉండేవాడు, చెత్త జోక్స్ వేస్తూ. ఆయన ఒక మెకానిక్. అతనికి గ్యారేజ్లో అన్ని రకాల స్త్రీల చెత్త ఫోటోలన్నీ ఉండేవి. మా బ్రదర్ అవన్నీ చూస్తూ పెరిగాడు. నా తండ్రికి అది ఫన్నీగా అనిపించేది. మా బ్రదర్కి 14 ఏళ్లప్పుడు ఒకవేళ తాగేటువంటి పిచ్చి పనులు చేస్తే, అతను ఎన్నడూ బాల్ గేమ్కి వెళ్ళలేదు, స్కూల్ ఫంక్షన్కి వెళ్ళలేదు, ఎప్పుడు ఏం చేసేవాడు కాదు. ఇద్దరం అబ్యూస్ చేయబడ్డాం. అయితే ఖచ్చితంగా నాకు జరిగింది మాత్రం సర్వనాశనకరమైంది. ఏదేమైనా మా బ్రదర్ గత ఏడాది డిసెంబర్లో లాస్ ఏంజలీస్లోని పాడుబడ్డ బిల్డింగ్లో మరణించి ఉన్నాడని తెలిసింది. అతనికి 57 ఏళ్ళు. అతని శవం దొరికేపటికి మరణించి 30 రోజులయ్యింది. ఎంతగా కుళ్ళిపోయిందంటే నాకు ఫోన్ చేసింది కేవలం అతని వద్ద ఒక పాత చిరిగిపోయిన పరిచర్య బ్యాడ్జ్ ఉంది అతని పాకెట్లో, మా పరిచర్యలో పనిచేసిన కొన్ని సంవత్సరాలది. మేము మా డెంటల్ రికార్డ్స్ని పంపించాం అతన్ని గుర్తించడానికి. నాకైతే అది విషాదకరమైన వాటిల్లో ఒకటి. దాని గురించి ఆలోచిస్తే అతనికి అతని ముందున్న అవకాశం వలన, అతను నాకంటే 10 ఏళ్ళు చిన్నవాడు కనుక 57వ ఏట అతను కుళ్ళిపోయిన బాడీ దొరికింది ఒంటరిగా ఒక వేర్ హౌస్లో. ఎవరు అతన్ని మిస్ చేయలేదు అతని బాడీని తెలుసుకోవడానికి. 30 రోజుల ముందే అతను మరణించాడు. తర్వాత ఆ వీధిలోని మరొక అతని శవాన్ని చూశాడు. నేను అప్పుడు అక్కడున్నాను. 67వ ఏట, ఇప్పుడు 68. మూడు వంతుల ప్రపంచానికి సువార్తను బోధిస్తున్నా దేవుని వాగ్దానాలు కోరుకున్న వారందరికీ. అతని జీవితం అలాంటి మలుపు తిరగడానికి కారణమనేదే లేదు. అలా అయింది. అతనికి సహాయం చేసేవారు లేరని కాదు, అతనికంటే ముందు అందరూ వెళ్ళినందున కాదు. అదంతా సింపుల్గా నేను కదిలాను, అతను కదలలేదు.
మీకు అద్భుతం కావాలంటే చేయవలసిందంతా కదలడమే. మీ మీదున్న మట్టిని విదిలించి వేయండి, దాని మీదకే కానండి. నేను ఈ గందరగోళం నుంచి బయటకు వెళ్తున్నాను. ఎవరైనా బ్లెస్ చేయబడితే నేను చేయబడతాను, ఎందుకంటే నేను ఆ ఎవరినైనా. మా తమ్ముడు బాధ్యతారహితంగా ఉండేవాడు. మేము కొన్ని ఫొటోస్ని చూపిస్తాం, మీరు మా తమ్ముణ్ణి చూడండి. ఇది అతనే దాదాపు 3 ఏళ్ల వయసు అప్పటిది. ఇది కూడా అతనే 17 సంవత్సరాలప్పుడు మెరీన్స్కి వెళ్ళాడు. ఇప్పుడు మీరు ఆ పిక్చర్ని ఒక నిమిషం అక్కడ వదిలివేసేయండి. మీరు అతని ముందున్న అవకాశం గురించి ఆలోచించండి. చూస్తుంటే బాగుంది, అందంగా ఉన్నాడు, అతని పర్సనాలిటీ ఫెంటాస్టిక్గా ఉండేది. అందరికీ అతనంటే ఇష్టం. ఒకవేళ సగం సమయం అతని మెడకు రింగ్ వేయాలన్నా ప్రేమించకుండా ఉండలేరు కొంతమందికి. అతను గుర్తుండవచ్చు కొన్నేళ్ళు మా పరిచర్యలో పనిచేసినందువలన. చూడండి, ఆ వయసులో అతని ముందు ఎన్నో అవకాశాలున్నాయి. ఏం జరిగింది? అతడు మెరీన్ కాప్స్కి 17వ సంవత్సరంలో వెళ్ళాడు. అక్కడ అతని సార్జెంట్ అతనికి డ్రగ్స్ అలవాటు చేశాడు. వాళ్ళు వియత్నాం అడవుల్లో ఉన్నారు, ఉండడానికి బాగుండని కష్టంగా ఉండే చోటు కనుక డ్రగ్స్ తీసుకోవడం మొదలుపెట్టాడు. అంతకు ముందే అతనికి ఎన్నో చెడు అలవాట్లున్నాయి, అతని పెంపకం వలన వచ్చినవి. మా తల్లికి నరాల బ్రేక్ డౌన్ అయ్యాయి. అతనికి 14 ఏళ్లప్పుడు. అతన్ని చూసుకోవడానికి లేదు, చాలా కాలం హాస్పిటల్లో ఉంది. కనుక మా తమ్ముడు 14 ఏళ్ల వయసులో తన్ను తాను బాగానే చూసుకునేవాడు. ఎందుకంటే నా తండ్రి రాత్రిళ్ళు పనిచేసేవాడు, రాత్రిళ్ళు పనికి వెళ్ళిపోయేవాడు. మా తల్లి హాస్పిటల్లో ఉంది. అతను వీధుల్లోకి పోయి ఇష్టమైంది చేసేవాడు. అతను మెరీన్స్కి వెళ్ళాడు. నాకు తెలుసు అతను ఆ వయసులో మెరీన్స్కి వెళ్ళింది ఇంటి వద్ద జరిగే విషయాలకు దూరంగా ఉండాలని. అతను బయటకు వచ్చినప్పుడు అతను చూసిన అన్యాయం అంతటికీ కోపంగా ఉన్నాడు. దేవునికి మాత్రమే తెలుసు అలాంటి చోట ఏం జరుగుతుందో, దానికి ఎంత అనుభవించాలో ఒక వ్యక్తి అంతకాలం అక్కడ ఉండడానికి. అతని ఇంటికి వచ్చాడు సెయింట్ లూయిస్కి. అతనికి జాబ్ వచ్చింది, కార్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్లో. పెళ్ళయింది, ఒక అబ్బాయి. బాధ్యత పెరగ్గానే డ్రగ్స్ మత్తులో దాక్కున్నాడు. మద్యము, నిందించడం, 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 ఇతరులను తనకున్న సమస్యలన్నిటికీ. మిమ్మల్ని వేడుకుంటున్నాను, మీ జీవితంలో సరైంది జరగనందున ప్రజల్ని నిందించటం మానండి.
మీకు గతంలో జరిగిన దానికి ఏం చేయలేరేమో, కానీ ఇప్పటి దాని గురించి ఏమైనా చేయగలరు. చెప్పింది విన్నారా? ఏం చేయాలో ఒకవేళ అది కానీ చేయకుంటే నేను ప్రామిస్ చేయగలను ఎవరూ దాన్ని మీకోసం చేయలేరు అని. ప్రజలు సహాయం చేయవచ్చును, అయితే ఒక వంతుంది మీరు మాత్రం చేయగలది. దేవుడు ఆయన హస్తాన్ని చూపుతాడు సహాయం కొరకు. అయితే దేవుడు స్వయంగా మీ వంతుని చేయడు. మీ వంతుని చేయడానికి ఆయన సామర్థ్యాన్ని ఇస్తాడు, అయితే మీకోసం ఆయన అది చెయ్యడు. ఆమేన్. మన చిత్తంలో ప్యాసివ్గా అయితే మనకు జరిగే అత్యంత విషాదకరమైన వాటిలో అదొకటి. దేవుడు మనకు ఉచిత ఎంపికనిచ్చాడు. నిరంతరం తప్పు మీద మంచిని ఎంచుకోవడానికి మనం చేయవలసిన పని ఎంతగా అలా చేస్తే అదంత ఈజీ అవుతుంది, ఎంత తక్కువ చేస్తే అంత కష్టం. చాలా ఈజీ పెద్ద గందరగోళం ఉన్న జీవితం పొందడం, తర్వాత నింద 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 నింద, కోనేటి పక్కన పడుండి అద్భుతం కోసం నిరీక్షించడం, తర్వాత టౌన్కి రాబోయే ప్రసిద్ధి చెందిన బోధకుని కోసం వెయిట్ చేయడం, అద్భుతాల సర్వీస్కి వెళ్ళడానికి. దేవుడు సహాయం చేయడం చెప్పడం లేదు, my goodness, ఆయన అద్భుతాలు చేసే దేవుడు, ఆయన గొప్పవి చేస్తాడు. ప్రార్థన పనిచేస్తుంది, దేవుడు మనకి హెల్ప్ చేయడానికి ప్రజల్ని అభిషేకిస్తాడు. అయితే ఎంతమందికి తెలుసు, నిజం చెప్తున్నాను నేను, మనం మాత్రమే చేయగలవంతు ఉంది, దాన్ని చేయకుంటే. అయితే మీరు సూత్రాలను తీసుకుని ఇలాగానంటే దేవుడు అది ఎవరికైనా సరే చేయగలిగితే దేవుడు నాకు చేస్తాడు అని. జాయ్స్ దేక్కుంటూ వెళ్ళి అద్భుతాలను పొందితే నేను కూడా దేకుతాను. ఒకవేళ గాడిద గుంటలోంచి కదులుతూ పైకి వస్తే నేను కదులుతాను. నేను ఎవరైనా సరే, ఆ ఎవరైనా అలా ఒకణ్ణి నేను చేయగలిగింది చేస్తాను. అది ఎక్కువ కాదు. చిన్నపిల్లవాని లంచ్ అంతా 5 నున్నటి రాళ్ళు ఒకే ఒక దెబ్బతో జైంట్ని చంపాడు. మోషే చేతిలో ఒక కర్ర, దుడ్డు కర్ర. అయితే దేవుడు దాన్ని శక్తితో నింపివేశాడు. మోషే అంటూ ఉన్నాడు, చేయలేను చేయలేను చేయలేను. దేవుడు అన్నాడు, నీ చేతిలో ఏముంది? ఒక కర్ర, దుడ్డు కర్ర. ఆయన అన్నాడు, దాన్ని క్రింద కొట్టు. దాన్ని శక్తితో నింపివేశాడు. మీకు లేని దాని గురించి దేవుడు పట్టించుకోడు, మీరు గుర్తించాలంటాడు ఆయనతో మీరు ఏమైనా చేయగలరు అని. కాదు, అది ఈజీ కాదు, కానీ విలువైంది. కదిలిన ప్రతిసారి కొంచెంగా అభివృద్ధిని చేస్తున్నారు. అవమానపరిచిన వారిని క్షమించిన ప్రతిసారి అభివృద్ధిని సాధిస్తున్నారు. ప్రతిసారి ముందుగా ఇలా అంటే I'm sorry సమాధాన పడితే కొంచెం అభివృద్ధిని పొందుతున్నారు.
అన్నమాట నిలబెట్టుకున్న ప్రతిసారి అలా ఫీల్ కాకుండా కొంచెం అభివృద్ధిని పొందుతున్నారు. మనం సరైంది చేయకుండా పాస్ కాలేము, అది కష్టంగా ఉన్నందున. సరే, చివరికి మా తమ్ముడు డివోర్స్ తీసుకున్నాడు, ఊరు వదిలేశాడు, బిడ్డ సపోర్ట్కి ఏమీ ఇవ్వలేదు, క్యాష్కే చేశాడు కనుక సోషల్ సెక్యూరిటీ సిస్టంలో లేడు. లేకుంటే అతని బిడ్డను సపోర్ట్ చేసే స్టేట్ అతన్ని కనిపెట్టి కట్టేలా చేసేది. మన దేశం ఇంత ఘోరమైన గందరగోళంలో ఉండడానికున్న కారణాల్లో ఇదొకటి. ప్రజలు తమ బాధ్యతను తీసుకోరు. తర్వాత గవర్నమెంట్ ప్రజలు ఆకలితో ఉండకుండా చూసుకుంటే మన ట్యాక్సులు పెరిగిపోతాయి. చెప్పాలంటే అంతం లేని చక్రం అది. అదంతా మొదలయ్యేది ప్రజలు తమ వంతును చేయకపోవడంతోనే. కొంతమంది ఉన్నారు నిజంగా వాళ్ళకి సహాయం కావాలి, నా అర్థం అది కాదు. చూడండి, ఇక్కడ ఈ సిటీలో ఎప్పుడూ ప్రజలకి హెల్ప్ చేస్తూనే ఉంటాం. అలా చేయడానికి ప్రజలకి హెల్ప్ కావాలి, ఒకరికొకరు హెల్ప్ చేసుకోవాలి. అయితే చూడండి, ప్రపంచంలో అత్యంత ఘోరమైన దశలో ఉన్న కొందరికి కదలడం నేర్పించాలి. <laughs> ఆమేన్. మీకు అద్భుతం కావాలంటే ఏం చేయాలి? సరే, మా తమ్ముడు ఊరు వదిలేసి అరిజోనాకి వెళ్ళాడు. తర్వాత దాదాపు 15 ఏళ్ల వరకు బహుశా ఒకరి తర్వాత మరొక స్త్రీతో ఉన్నాడు. ఎవరిని పెళ్లి చేసుకోలేదు, చైల్డ్ సపోర్ట్కి ఎన్నడూ ఇవ్వలేదు. డ్రగ్స్ తీసుకుంటూ వాటిని పొందడానికి ఏం చేయాలన్నా చేస్తూ. తర్వాత అతను ఫోన్ చేస్తే డేవ్ తీశారు. అసలు అతని విషయాలే తెలియదు, జబ్బుతో ఉన్నాడు, గందరగోళం. అతనికి ఐడియా వచ్చింది జీవితాన్ని సరిదిద్దుకోవాలని. డేవ్ని అడిగాడు, ఇంటికి రావచ్చా, సహాయం చేయగలమా అని. సరే, నిజమే డేవ్ అన్నారు. సరే, ఎయిర్పోర్ట్కి వెళ్ళి అతన్ని తీసుకొచ్చాం. అతను వస్తున్నందుకు సంతోషం వేసింది, ఎందుకంటే నాకు తోడబుట్టినవాడు అతనే. ఏదేమైనా సరే మన మనసులో మన ఫ్యామిలీ అంటే ప్రత్యేకమైన చోటు ఉంటుంది. 4 ఏళ్ల వరకు అతను మాతో మా ఇంట్లో ఉన్నాడు. అతను వచ్చినప్పుడు చాలా వరకు పళ్ళు ఊడిపోయాయి, ఉన్న పళ్ళు పుచ్చిపోయి ఉన్నాయి. కనుక డబ్బు ఖర్చు పెట్టి అతని పళ్ళన్నీ కట్టించాం. డాక్టర్ దగ్గరకు తీసుకెళ్లి జబ్బునయం చేయించి ఆరోగ్యంగా చేశాం, కౌన్సిలింగ్ ఇచ్చాం. తిరిగి జన్మించాడు, పరిశుద్ధాత్మతో నిండి ఉన్నాడు. అతను కేవలం ఇలాంటి మాటలే అనేవాడు. మన జీవితం నచ్చింది, ఫ్యామిలీలోని భాగంగా ఉండడం బాగుంది. అతన్ని ఎంత బాగా ఆరోగ్యంగా చేశామంటే పరిచర్యలో పనికి పెట్టాం. మీకు తెలుసా, కొంతమందికి మా తమ్ముడు గుర్తుండవచ్చు, డేవిడ్. అతను నిజంగా చూడ్డానికి అందంగా ఉండేవాడు. డేవిడ్ మాతో పనిచేస్తున్నప్పటి ఫోటోలను చూద్దాం. అదిగో డేవ్ పక్కనున్నాడు దేవుణ్ణి ఆరాధిస్తూ. అది నేను, అతను.
మాతో అతను 4 ఏళ్ళు ఉన్నాడు. సరే, 4వ సంవత్సరం చివర్లో అతని ఇంట్లో ఉండడం గురించి నా కృపని పోగొట్టుకొనసాగాను. నిరంతరం అతన్ని చూసుకుంటూ ఉండడం. మేం పనికి అతన్ని లేపిన తర్వాత వెళ్ళేవాళ్ళం. విడిచిన బట్టలు నేను చెప్తే గానీ ఉతకడానికి వేసేవాడు కాడు. రాత్రుల్లో గదిని క్లీన్ చేసేవాడు చెప్తేనే. నేను చెప్పింది చేసేవాడంతే. అతనుగా ఏ ఒక్కటి చేసేవాడు కాడు. కమన్. అయితే అతను మాత్రం తానుగా బాగవుతున్నాడని నాకు అనిపించింది. కనుక అతనితో మాట్లాడి అన్నాను, నాకు అనిపిస్తుంది దేవుడు చెప్పినట్లుగా నువ్వు బయటికి వెళ్ళి సొంతంగా ఏమైనా చేసుకుని నీ కాళ్ళ మీద నువ్వు నిలబడగలవని, మేము నీకు హెల్ప్ చేస్తాం. కనుక మేము అపార్ట్మెంట్ సైన్ చేసాం, ఫర్నిచర్ని. మేము అతనికి మంచి బండిని కొనిచ్చాం, వేసుకోవడానికి బట్టలు కూడా. అతన్ని మంచిగా చూసుకోవాలనుకున్నాం. దేవుని ప్రేమను అతను ఫీల్ అవ్వాలనుకున్నాం. దేవుడు మమ్మల్ని యూజ్ చేయాలనుకున్నాం అతన్ని పూర్ణంగా ప్రేమించడానికి. అయితే నేను చెప్పగలను, ఆ సమయం అంతా అతను తన కోసం తానుగా ఏమీ చేయలేదు. ఎప్పుడు తీసుకోవడమే, తీసుకోవడం, తీసుకోవడం. అయితే ఒకటి చెప్తాను, రోజుకి 20 సార్లు అనేవాడు, I love you sis. అతను ఆ మాటనేదో ఊత పదంలా అనేవాడు, I love you sis. అది నిజమే. అతనికి అది ఏదైనా వెల చెల్లించేవరకే, గాయపెట్టడం మొదలవ్వనంత వరకు, అతని నుంచి ఏమైనా కోరుకునేంత వరకు. చూడండి, అలా అంటేనే సరిపోదు, వాటికి క్రేను జోడించాలి. సరే, ఖచ్చితంగా అతను అపార్ట్మెంట్లోకి వెళ్ళగానే చాలా కాలం కాలేదు, అతను పనికి టైంకి రావడం మానేసి ఫోన్ చేసేవాడు. ఇంకా లేవలేదు అని ఎప్పుడూ ఏదో ఒక సాకు చెప్పేవాడు. తర్వాత అతనితో పాటు ఒక అమ్మాయి ఉండేది చాలాసార్లు. వాళ్ళకి పెళ్లి కాలేదు. చూడండి, అది తెలుసుకోవడానికి జ్ఞాని కానక్కర్లేదు కనుక. ఆ సమయం మధ్యలో వాళ్ళింకా అతను సోషల్ సెక్యూరిటీ సిస్టంలోకి వచ్చాడు, మా దగ్గర పనిచేస్తున్నాడు. వాళ్ళ జీతాన్ని గార్నిష్ చేశారు. $60,000 చైల్డ్ సపోర్ట్కి ఇవ్వాల్సి వచ్చింది. అది సర్వనాశనమే. అతను ఎలా అంటే, నేను నా జీవితాన్ని సరి చేసుకోవాలని అనుకుంటున్నా, ఇప్పుడు 60,000 కట్టాలి, మా జీతాల నుంచి తీస్తారు, ఏళ్ల తరబడి పని చేయాలి నేను, నా దగ్గర ఏమి డబ్బులు ఉండవు. తర్వాత అతను భార్యను నిందించడం ఆరంభించాడు. ఆ బిడ్డ తనదే కాదని అనసాగాడు. అతను కోపంగా ఉన్నాడు, లోపల పగ. అతను ఒక లాయర్ దగ్గరికి వెళ్తే అతను $60,000 27,000 వరకు తగ్గించాడు. నేను ఇంకా తెలుసుకోవాలి అలాంటి వాటితో బేరాలు ఎలా ఆడగలరో. 27,000 వరకు తగ్గించాడు. ఇంకా ఎంతో కోపం, ఇవ్వాలని అనుకోలేదు, అతనది గుర్తించలేదు. అయితే డేవ్ నేను ముందే దాని గురించి మాట్లాడుకున్నాం, దాని గురించి ప్రార్థించి నిర్ణయించుకున్నాం. ఒకవేళ అతను ఆ పని మంచి వైఖరితో చేస్తే దాదాపు 6 నెలలు అప్పుడు అతని కోసం మనం ఆ డబ్బును కడదాం. ఆశ్చర్యంగా ఉంటుంది ఎన్నిసార్లు దేవుడు ముందే విడుదల కోసం ఎవరినైనా ప్లాన్ చేసి ఉంచుతాడో చూస్తే. అయితే ఆయన కొంచెం సేపు చూస్తుంటాడు, చూడ్డానికి ఒకవేళ వాళ్ళు కదులుతారా అని. అతను ఏం చెప్పి ఉండాల్సిందంటే, ఏమన్నా తెలుసా, దీన్ని తిరిగి చెల్లించాలి, ఇన్నేళ్లుగా నేను నా బిడ్డను చూసుకోలేదు, నేనే తప్పు, సాకనేది లేదు, అతను అలా అని అతను చేయవలసింది చేసి ఉండాల్సింది. ఏమిటో తెలుసా, మీరు కానీ డబ్బుని పిచ్చిలా 30 ఏళ్ళు ఖర్చు చేస్తే, అప్పుల్లో మునిగి ఉంటే దేవుడు మీతో డీల్ చేస్తున్నాడు. ఇప్పుడు మీకు నిజం తెలుసు. ఇదే సమయం మ్యాన్ అప్ లేదా ఉమెన్ అప్ అయ్యి అప్పుల్లోంచి బయటపడేది. మీరు బహుశా చాలా కాలం వరకు ఎక్కువగా కొనలేరు, చాలా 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 కాలం. ముఖం మీద చిరునవ్వుని ఎల్లప్పుడూ ఉంచుకొని ఇలా అనాలి, ఇప్పటి వరకు ధూర్తంగా జీవించాను నేను, ఇప్పుడు దీన్ని అనుభవించాల్సిందే, నేను ఒక పాఠాన్ని నేర్చుకుంటాను. నాకు తెలుసు ఇది కొంచెం కష్టమని. అప్పుడు అతన్ని పరిచర్య నుంచి వెళ్ళనివ్వాలి, అతను జీవించే విధానం వలన. మేము అతని సెంట్ లూయిస్లోని the dream సెంటర్కి పంపించాం. అక్కడ మెన్స్ ప్రోగ్రామ్ చేయడానికి మరొక నైట్ మేర్గా అయ్యింది అది. వాళ్ళు అతన్ని అక్కడ ఉంచలేకపోయారు. తర్వాత మా పేరెంట్స్ దగ్గరికి వెళ్ళాడు. వాళ్ళు అప్పటికే నేను చూసుకుంటున్నా. అంటే ఇప్పుడు నాకు ఇద్దరు 80 ఏళ్ల వాళ్ళు ఉన్నారు. ఈ 47 ఏళ్ల వ్యక్తి ఉన్నాడు, పని చేయడు, ఏమీ చేయడు. నేను ఎలా అంటే, దేవా ఎవరైనా ఏమైనా చేస్తారా నేను తప్ప? ఎవరైనా అలా ఎప్పుడైనా ఫీల్ అవుతారా? ఎవరైనా ఏమైనా చేస్తారా నేను తప్ప? కొంతకాలం తర్వాత మళ్ళీ ఊరు వదిలి వెళ్ళిపోయాడు తిరిగి అరిజోనాకి. అతని గురించి ఏ సమాచారం లేదు దాదాపు 10 ఏళ్ల వరకు. ఈ లోపల అతనితో పాటు ఉండే అమ్మాయి నాకు చాలాసార్లు ఫోన్ చేసింది. నా కోపం వచ్చేది, ఎందుకంటే నా తమ్ముడికి సాయం చేయడం లేదు. కానీ ఇక్కడ ప్రసిద్ధి చెందిన టీవీ బోధకురాల్ని, ప్రపంచవ్యాప్తంగా ఎందరికో సహాయం చేస్తున్నాను. మీరు తప్పకుండా ఒక బ్యాంక్ అకౌంట్ను ఓపెన్ చేయాలి, నాకు డేవిడ్కి డబ్బులు పంపించాలి ఈ అకౌంట్లో ప్రతి నెల, నేను ఆయన్ని చూసుకోవడానికి, ఎందుకంటే తన్ని తను చూసుకోలేడు కనుక. నేనన్నాను కాదు, అలా చెప్పడం ఈజీ కాదు. నేను చివరికి తెలుసుకున్నాను, ఎవరైనా 4 ఏళ్ళు హెల్ప్ చేయాలనుకుంటే వారు పొందకుంటే వాళ్లకు సహాయం అక్కర్లేదన్నమాట. మీకు చెప్తున్నాను ఏమనంటే, మీకు మీరు ఏం సహాయం చేసుకోవడం లేదు, లేదా సహాయం చేయాలనుకునే వ్యక్తికి ఒకవేళ మీరు వారికి ఊతకర్ర అయితే ఎందుకంటే వాళ్ళు చేసేదంతా మీలో ఉన్న ప్రతి ఔన్సు శక్తిని, జీవాన్ని పీల్చివేస్తారు. తర్వాత మరొకరి వద్దకు వెళతారు. కమాన్, ఆయన వద్దకు వచ్చిన వారికి సహాయం చేశాడు. మన వంతుగా మనకు ఇష్టం ఉండాలి. అవును, దేవునికి మొరపెట్టండి. దేవా, నాకున్న ప్రతి సమస్యలోనికి రా, సహాయం చేయి, అద్భుతాలు చేయి దేవా. అయితే ఏం జరుగుతుందో చెప్తాను. దేవుడు చూపిస్తాడు ఏం చెయ్యాలో. కమాన్, నో, నిజం చెప్తున్నాను. ఆయన చూపిస్తాడు ఏం చెయ్యాలో. మొదటి విషయం, మీరు అసహించుకునే అందరినీ క్షమించండి. అలా చేయలేను, వాళ్ళు అవమానించారు, అది అన్యాయం. అయితే ముందుకెళ్ళి తిరగండి అదే పర్వతం చుట్టూ మళ్ళీ మళ్ళీ. సరే, మా తమ్ముడు మళ్ళీ ఫోన్ చేశాడు. అంటే అతని గర్ల్ ఫ్రెండ్ ఆ మంది, మీ బ్రదర్ మెంటల్గా అయ్యాడు, అతని ఒంటి నిండా పురుగులు పాకుతున్నాయి, పిచ్చి పట్టింది, అతన్ని పట్టుకోవడానికి వస్తున్నారని అంటున్నాడు, అతను చికిత్సా కేంద్రానికి వెళ్ళాలంటున్నాడు, మీరు హెల్ప్ చేస్తారా అన్నాను. చేస్తాం, హెల్ప్ కావాలంటే చేస్తాం, అయితే డబ్బులు పంపుతాను. సరే, మా పాస్టర్లో ఒకరిని అరిజోనాకి పంపాము తీసుకురావడానికి. మీకు చూపిస్తానప్పుడు ఎలా ఉన్నాడో, మీటింగ్స్లో దేవుని ఆరాధిస్తున్నప్పుడు ఎలా ఉన్నాడో చూసారుగా. ఇదిగో ఇలా కనిపించాడు 10 ఏళ్ల తర్వాత, సాతాను అతన్ని నాశనం చేసిన తర్వాత. ఇప్పుడు మా తమ్ముడు మరణించినప్పుడు వాళ్ళు నాకు అతని పర్సనల్ ఎఫెక్ట్స్ పంపారు. మేము అతన్ని తీసుకుని వచ్చాం, లాస్ ఏంజలీస్లోని డ్రీమ్ సెంటర్కి తీసుకుని వచ్చాం. సెంట్ లూయిస్లో ఉండడం మంచిది కాదనుకున్నాం. లాస్ ఏంజలీస్లోని డ్రీమ్ సెంటర్కి తీసుకెళ్ళాం. వాళ్ళు మా ఫ్రెండ్స్, మేము పార్ట్నర్స్ మీ. వాళ్ళు అన్నారు, సరే మేము అతన్ని చూసుకుంటాం, సహాయం చేస్తాం. నాకు ముందే చెప్పారు, అతను నిజంగా బాగవ్వాలనుకుంటే ఇక్కడ ఉండవచ్చు, అతనికి ఒక జాబ్ ఇస్తాం, అంటే తిరిగి మంచిగా జీవించడానికి. అక్కడ 30 రోజులు ఉన్నాడు అతడు. డ్రగ్స్ ఇవ్వలేదు, స్మోకింగ్ మానేశాడు, మద్యం కూడా శుభ్రపరిచారు. అతనికి ప్లంబింగ్ వర్క్ తెలుసు కనుక అక్కడే సెంటర్లో అతనికి ప్లంబింగ్ పన్ని అప్పగించారు. అయితే 30 రోజుల తర్వాత అతనికి ఖర్చు పెట్టుకోవడానికి డబ్బునివ్వాలనుకున్నారు, కొంచెం ఫ్రీ టైం కూడా ఇవ్వాలనుకున్నారు. 30 రోజుల తర్వాత అతను అక్కడ మెన్స్ ప్రోగ్రామ్ని నడిపించి అతని వద్దకెళ్ళి అన్నాడు, ఏమైనా తెలుసా, మీరు చాలా మంచివారు, నా కోసం చేసిన దానికి అభినందిస్తున్నాను. అయితే నన్ను కొంచెం విఏ సెంటర్కి తీసుకుని వెళ్ళి డ్రాప్ చేస్తారా? ఇది నా కోసమే కాదు, మరి నీకోసం ఇది. ఎవరైనా నా కోసం చేయండి, నా కోసం ఎవరైనా ఫిక్స్ చేయండి, ఎవరైనా నా జీవితాన్ని వర్క్ చేసేలా చెయ్యండి, ఎందుకంటే నేను కదలడానికి ఇష్టపడడం లేదు.
వాళ్ళు నాకు పంపినప్పుడు అతని పర్సనల్ ఎఫెక్ట్స్ని నాకు అర్థం కాలేదు నా మీద అలాంటి ప్రభావం పడుతుందని. ఈరోజు ఈ సందేశాన్ని ఎందుకు బోధిస్తున్నానంటే చాలామందికి నిర్ణయం ఉంది. ఎంతోమంది కోట్ల కొలది ఆశాజనకంగా మిలియన్ల మంది ప్రోగ్రామ్ని టీవీలో చూస్తున్నారు. జీవితంలో నిర్ణయాలు తీసుకోవాలి. మీపై మీరు జాలి పడవచ్చు మీకు జరిగిన చెడు వాటన్నిటికీ. మీరు కావాలనుకుంటే అది అర్థం కూడా అవుతుంది. మీపై మీరు జాలిపడ్డానికి మంచి కారణం ఉండవచ్చు. అయితే మీకు ఆ హక్కు లేదు. దేవుడు సిద్ధంగా ఉంటే, పవిత్రమైన దేవుడు అడ్డుకుంటే. కానీ దేవుడు మీ గందరగోళం మధ్యలోనికి వచ్చి, అయితే మీరు మాత్రం కదలాలి. నాకు తెలియలేదు అదెంత బాధిస్తుందో వాళ్ళు మా తమ్ముడి పర్సనల్ ఎఫెక్ట్స్ పంపినప్పుడు. అయితే నాకు లోతైన సందేశం ఉంది వాళ్ళు పంపినప్పుడు, ఎందుకంటే ఇవిగో అవి, ఇవే నా తమ్ముని జీవితపు అవశేషాలు. నా పర్సనల్ ఎఫెక్ట్స్ ఈ పాయింట్లో దాచిపెట్టబడ్డాయి. 2,18,000 స్క్వేర్ ఫీట్ చోట్లో దాదాపు 1000 బోధనలు, 90 పుస్తకాలు, 14 ఆఫీసులు ప్రపంచవ్యాప్తంగా. గొప్పలు చెప్పడం లేదు, ఇదేదో చూడండి. 57 ఏళ్ల వయసులో తన ఎంపిక ప్రకారం పాడుబడ్డ బిల్డింగ్లో మరణించాడు. 75 ఏళ్ల వ్యక్తిలా కనిపిస్తూ, అసలైతే మాతో కలిసి పనిచేస్తూ, ప్రపంచమంతా తిరుగుతూ, మిలియన్ల ప్రజల చేత ప్రేమించబడుతూ ఉండడానికి బదులుగా దేవుడు అతన్ని యూజ్ చేసుకునేవాడు. అయితే ఇవిగో ఇవే వదిలి వెళ్ళాడు. మిమ్మల్ని అడుగుతున్నా, మీరు వెళ్ళినప్పుడు ఏం మిగిల్చి వెళ్తారు? ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, ఒక నిర్ణయం తీసుకోమని. విచారకరం అంటే ఎంత విచారకరం. 17 ఏళ్ల అబ్బాయికున్న పొటెన్షియల్ని గురించి ఆలోచిస్తే మెరీన్స్కి వెళ్ళిన వాడు, అతనుకున్న శక్తి ఇదిగో ఇదే. మురికి పట్టిన వాచ్, విరిగిపోయిన కళ్ళజోడు, ఒక కట్ట బిజినెస్ కార్డులు, అతనికి ఐడి బ్యాడ్జ్ మా పరిచర్లో పనిచేసినప్పటిది. అతని జీవితంలో గర్వించదగ్గ కొన్ని విషయాలు అవే అతని వద్దున్నాయి. ఇప్పటికీ పరిచర్య ఐడి బ్యాడ్జ్ ఉంది. అయితే అప్పటికే వెళ్ళి 10 ఏళ్ళయింది. ఖచ్చితంగా కొన్ని సమయాలుంటాయి తీసేలా అనుకున్నవి. అలా చేస్తే బాగుండేది, ఇలా చేయకుంటే బాగుండేది. చివర్లో పశ్చాత్తాపం తప్ప ఏమీ మిగిల్చకుండా ముగించకండి. మీ పరిస్థితి ప్రస్తుతం ఎలా ఉన్నా సరే, మీరు ఆ ఎవరైనా సరేనే.
ఇప్పుడు గుర్తుంచుకోండి, మీరు ఎదుర్కొనే ఎలాంటి దాన్నైనా దేక్తూ సవాలు చేయాలని. తెలుసా, మీరు ఏం చేయలేరో లేదా పొందనిది దేవుడిని ఆపలేదు. అప్పటికీ మీ జీవితంలో గొప్పవి చేస్తాడు. మీరు గుర్తించాలంటాడు ఆయనతో సమస్తము సాధ్యమే అని. పౌలు చెప్పింది నాకు ఇష్టం. అందరికీ అన్నిట్లా ఎలా ఉండాలో తెలుసుకున్నాను, దానికి ఏం చేయాల్సినా సరే క్రీస్తు కొరకు వారిని గెలవడానికి. నేను నమ్ముతాను మనం పరిణతి చెంది ఉండాలి అని. ఎలా అనుగుణంగా అన్ని రకాల వ్యక్తులతోనూ పర్సనాలిటీలతోనూ మంచిగా ఉండడానికి. కనుక ప్లీజ్ ఈ బోధన్ని పొందండి. ఇది మీకు నిజంగా ఆశీర్వాదకరంగా ఉంటుంది. అలాగే మీ దైనందిక జీవితాన్ని మరింతగా ఆనందించడానికి సహాయపడుతుంది. మిగతా రోజును గొప్పగా ఆనందించండి.
Joyce Meyer Ministries లో మీరు మాకెంతో ముఖ్యులు. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ఫ్రెండ్స్కి, పార్ట్నర్స్కి thanks ప్రపంచవ్యాప్తమైన ఈ పరిచర్య సాధ్యమయ్యేలా చేసినందుకు. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదవారికి బట్టలిస్తున్నాం, దేశాలకు సువార్తను పంచుతున్నాం. ఈ రోజే సంప్రదించండి joycemeyer.org. ప్రార్థనా నివేదనల్ని మాతో పంచుకోండి. మా సాధనాల గురించి తెలుసుకోండి. జాయ్స్ సభల షెడ్యూల్ని తెలుసుకొని మాతో పార్ట్నర్ అవ్వండి. ప్రపంచమంతా క్రీస్తు ప్రేమను పంచడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.